అంటే వస్తువులు కానీ, ఖ్యాతి కానీ, పరపతి కానీ, గుర్తింపు కానీ కోరుకోవడం అనేది చాలా చిన్న విషయం.
అవును.
నిజంగా అవి నీ లైఫ్లోకి వస్తే వాటిని అనుభవించగలవా? ఇప్పుడు ఇదేంది ట్రాంపోలిన్, ఇది ఎవరైనా నీకు ఇస్తే నువ్వు దాంతో ఆడుకోగలవా?
ఆ! ఆ! <laughs> వావ్!
అదే ఇంపార్టెంట్. సో వస్తువు ఉండడం గ్రేట్ కాదు, దాన్ని అనుభవించడం. చాలామంది ఏం చేస్తారు, వస్తువు తీసుకున్న ఫస్ట్ డే ఆడుకుంటారు, మెల్లమెల్లగా రెండో రోజు కొంచెం, మూడో రోజు అది ఒక ప్రదర్శన వస్తువుగా మారిపోతుంది.
అవును.
ఎవరిని వస్తే జరిపి వాళ్ళకి అప్పచెప్తారు.
Okay. <chuckles>
If you really understand anything, ఎవరున్నా లేకున్నా నువ్వు దాన్ని ఆస్వాదించాలి.
హ్మ్.
ఇది నేను తెలుసుకున్నది. ఇప్పుడు మన ఇంట్లో కూడా పృథ్వీ గారు ఇచ్చారు ఇది.
ఓకే. ఓకే.
దీన్ని మనం సో ఎంజాయ్.
అంటే నేను యోగా చేసిన తర్వాత చేయాలా? ముందు చేయాలా?
ఎప్పుడైనా చేయొచ్చు, యోగా సంబంధం లేదు ఇది.
ఓకే. ఓకే.
ఇది మన బాడీని ఒక కుదుపు కుదుపుతుంది.
ఓకే.
లోపల ఏమైనా బ్లాక్స్ ఉంటే ఓపెన్ చేస్తే ఎలా ఎగరాలనే దానికి స్టిఫ్గా పెట్టారు. ఎవరు రూల్స్, చిన్న చిన్న రూల్స్ ఉన్నాయి అట్లా.
వావ్! <chuckles> ఓహ్! <chuckles> యాహ్!
సో అందుకని ఓవరాల్గా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఏదైనా ఒక వస్తువు మన లైఫ్లోకి ఆహ్వానిద్దాం, కానీ దాన్ని నిజంగా అనుభవించగలవా అని క్వశ్చన్ చేసుకొని అది లైఫ్లోకి ఆహ్వానిస్తే చాలా బాగుంటుంది అనేది ఒక అబ్జర్వేషన్.
హ్మ్. హ్మ్. అవును.
టీవీ కొనుక్కో, లేకపోతే కంప్యూటర్ కొనుక్కో, ఏసీ కొనుక్కో,
ఓకే. ఓకే. ఓకే.
నువ్వు దాన్ని అనుభవించడానికి నీలో క్షేత్రం ఉండాలి.
ఓకే.
అప్పుడే దాన్ని సద్వినియోగం చేయబడుతుంది. ఇప్పుడున్న ఈ సమాజంలో అసలు అవైలబుల్ లేనిదంటే ఏది లేదు, ఎవ్రీథింగ్ is available. దాన్ని మన వెల్బీయింగ్కి ఎంతవరకు ఉపయోగించుకుంటాం అన్నది మనిషి యొక్క ప్రిరోగేటివ్. ఇది నా అబ్జర్వేషన్ మాత్రమే. ఇప్పుడు మన ఇంట్లో సైకిల్ ఉందనుకో, రోజు తొక్కాలి. సరే, రకరకాల కార్యక్రమాల వల్ల తొక్కలేదనుకో, ఆ తొక్కాలన్న ఆసక్తిని చంపకు.
హ్మ్.
ఇప్పుడు అవకాశం వస్తే మళ్ళీ you start riding bicycle again. అట్లాగే ఎప్పుడు చదవడం, పుస్తకం కొనుక్కోవడం ఎంత చిన్న విషయం, దాన్ని చదవగలవా లేదా ఆలోచించి కొనుక్కో. ఒక 50 ఎకరాలు కొనుక్కోవడం ఎంత చిన్న విషయం, దాన్ని నిజంగా వ్యవసాయం చేయగలవా ఫిజికల్గా దిగి, అది చూసుకో. ప్రాపర్టీ కొంటావు కానీ దృష్టి పోకుండా ఓన్లీ డబ్బు విషయాలు మాత్రమే మనిషి కొంచెం కేర్ ఇస్తున్నాడు, తీసుకుంటున్నాడు, మిగతా అంతా is ignoring. నాకు ఫ్రెండ్ ఉండేవాడు. ఆ ఫ్రెండ్ ఎప్పుడు ఈ ఖరీదైన గాడ్జెట్స్ ఎప్పుడు వచ్చినా సరే నన్ను ఎంట పట్టుకుపోయి ఆ గాడ్జెట్స్ నాకు పరిచయం చేసేవాడు. ఇది సౌండ్ భలే అనిపిస్తుంది, Dolby sound, stereo, 8 surrounding system, నువ్వు కూడా కొను, నువ్వు కూడా కొను. నా దగ్గర డబ్బులు ఉండేవి కాదు.
వాడిని ఎట్లా వదిలించుకోవాలి నాకు అర్థమైంది కాదు. వాడు మంచిగా చెప్తున్నాడు కానీ నా అబ్జర్వేషన్ కొంచెం వేరే ఉంటుండే. అతను ఒక కొత్త వస్తువు కొని విదిన్ 6 మంత్స్లో దాన్ని అనుభవించేవాడే కాదు. అసలు ఎప్పుడు పాటలు వింటున్నట్టు నాకు కనబడేది కాదు. వింటున్న కాసేపే ఏదైనా వేరే వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఎక్కడ లేని ఉత్సాహం, అది చూపించడం, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం. అరే నువ్వేం చెప్పక నేను విని ఎక్స్పీరియన్స్ చేస్తాను, నీకు తెలియదు కదా నువ్వు ఎట్లా ఎక్స్పీరియన్స్ చేస్తావు. అప్పుడు నాకు మా బ్రహ్మచారి అంకుల్ గుర్తొచ్చాడు అనమాట. అంటే ఊర్లో ఏమీ లేదు, రేడియోలో పెద్ద స్టీరియో సౌండ్స్ కానీ గొప్ప స్పీకర్స్ కానీ ఏముండవు, ఏదో పాత పాట వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆయన పరిగెత్తుకొని వచ్చి నేను శిశు మందిర్లో ఇక్కడ ఆడుకుంటుంటే, రజనీ మంచి పాట వస్తుంది, రికార్డ్ చేసిన. ఎట్లా రికార్డ్ చేస్తాడు? దాంట్లో రికార్డింగ్ ఆప్షన్ ఉంటుంది, రెండు బటన్స్ నొక్కితే రికార్డ్ అవుతుంది. అది కూడా కీచు శబ్దాలతోటి రకరకాలుగా. సో ఈ మాట నేను మా ఫ్రెండ్తో చెప్పినట్టు గుర్తు నాకు. ఒక విషయం చెప్తా నీకు, నువ్వు దాదాపు ఈ 1 or 2 ఇయర్స్లో చాలాసార్లు నన్ను వస్తువులు కొను, పర్టికులర్లీ శబ్దానికి సంబంధించిన కొను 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 అని ప్రవోక్ చేసిన. ఒకటి నా దగ్గర డబ్బు లేదు, రెండు డబ్బున్నా నేను కొనను. ఎందుకనే దానికి నాకు ఒక చిన్నప్పుడు ఏర్పడ్డ ఒక అవగాహన ఉంది. అది ఏంటంటే ఎన్ని శబ్దాలున్నా వాటి మధ్యన పాట వినడం మాత్రమే నేను చేస్తున్నాను.
ఓకే.
భూలా నహీ దేనా జీ భూలా నహీ దేనా, జమానా ఖరాబ్ హై దగా నహీ దేనా జీ దగా నహీ దేనా, టట్టన టట్టన్ టనడరడన్.
మంచిది.
ఇప్పుడు ఈ పాట ఉంది. ఈ పాట విన్నప్పుడు చాలా శబ్దాలు నాయస్ల మధ్యన ఈ పాటనే విన్నాం. అప్పుడు నాకు అర్థమైంది పరమహంస తత్వం అది. పరమహంస అని ఎవరు అంటారు? హంస అని ఎవరిని అంటారు తెలుసా? తెలుసా నీకు? ఏమిటి? నీళ్ళలో నుంచి పాలను వేరు చేస్తుంది అని.
పాలన తీసుకునేది. నీర్క్షీర్ వివేకినా? నీర్క్షీర్ వివేకి.
అంటే నీటిలో నుంచి పాలను వేరు చేసి తనకి ఏది అవసరం అది తీసుకుంటుంది. అట్లా టెక్నాలజీ ఎంత ఉన్నా నీకేం కావాలో అది నువ్వు తీసుకోగలిగితే చాలు.
హ్మ్.
ఏ టెక్నాలజీ లేని రోజుల్లో గొప్ప గొప్ప సంగీత దర్శకులు పుట్టారు. వాళ్ళు ఏం Dolby stereo sound, 8 surrounding system అట్లాంటివి ఏం వినలే, కానీ వాళ్ళు శబ్దాన్ని విన్నారు, స్వరాన్ని విన్నారు, ఎగ్జాక్ట్ నోట్ని పట్టుకోగలిగారు ఏకాంతంలో. అందుకని మోస్ట్ ఇంపార్టెంట్ వస్తువులు అప్డేట్ అవ్వడం కాదు, నీవు అప్డేట్ అవ్వడం. వస్తువులు అల్ట్రా మోడర్న్ వస్తువులు ఉండటం కాదు, స్మార్ట్ ఫోన్ కాదు. నువ్వు స్మార్ట్గా ఉండు. డంబెస్ట్ ఫోను స్మార్టెస్ట్ పర్సన్ చేతిలో ఉపయోగించుకోబడుతుంది.
ఓకే.
ఒక డమ్ పర్సన్ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండి ఏం లాభం? ఇప్పుడు చాలామంది చేతిలో ఐఫోన్ ఉంది, జస్ట్ యూట్యూబ్ చూస్తారు అంతే. దాంట్లో ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. మనం ఐఫోన్ ఎన్ని రకాలుగా ఉపయోగిస్తున్నాం,
అవును. చాలా రకాలుగా.
యూట్యూబ్ అంతా రన్ చేస్తున్నాం చక్కగా. మనకే స్టూడియో లేదు, ఏం లేదు.
<chuckles>
నిజానికి యూట్యూబ్ రన్ చేయాలంటే స్టూడియో ఉండాలి, ఏమో ఉండాలి. మనకేం లేవుగా, లైట్ కూడా లేదు.
అవును. అవును. అవును.
ఇది ఒక్క మైక్ ఉంది అంతే, ఇది చాలు.
హ్మ్.
ఇప్పుడు సౌజన్య వాళ్ళ ఇంటికి వచ్చినాం, ఇక్కడే స్టూడియో, మేకప్ లేదు ఏం లేదు, మనం బాగానే ఉన్నాంగా, మళ్ళీ మేకప్ ఎందుకు?
హ్మ్.
సో ఏది ఉంటే అది హాయిగా అట్లా అనుభవించగలిగే సామర్థ్యమే నీ యొక్క అవగాహనకు సంబంధించిన విషయం తప్ప, వస్తువు నీ లైఫ్లో ఉన్నంత మాత్రాన నువ్వు గొప్ప వ్యక్తివేమైపో. ఆ వస్తువులో నువ్వు సారాన్ని ఎట్లా నువ్వు లైఫ్లోకి తీసుకోగలుగుతున్నావు అన్నది ఇంపార్టెంట్. అందుకని ఒకసారి మీ ఇంట్లో ఉన్న వస్తువులు చూడండి, తిరిగి వాటిని పునర్దర్శించుకోండి. దేవాలయాలు, విగ్రహాలు చాలా దర్శించుకున్నాం. మన ఇంట్లో ఉన్న వస్తువులను ఒకసారి తిరిగి, ఒకసారి మీ అమ్మ దగ్గరికి వెళ్ళి ఒకసారి అమ్మను మళ్ళీ తిరిగి చూడు ఒకసారి ఫేస్ ఫ్రెష్గా. నీ ఫ్రెండ్ ఒకసారి ఉన్నాడు, ఆంఖే దేఖి అని ఒక సినిమా ఉంది, దేఖి.
ఆంకే దేఖి.
ఆ సినిమా చూసింది ఎవరన్నా?
ఆహా! లేదు పాప.
సౌజన్య హిందీ వస్తా నీకు? ఆంఖే దేఖి అని ఒక సినిమా ఉంది, ప్లీజ్ వాచ్ that movie. ఆ స్పిరిచువల్ డైమెన్షన్ చాలా సటిల్గా చెప్పబడ్డది. అందులో ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి మామూలు సాదాసీదా ఎంప్లాయీ,
ఆహా!
ఉమ్మడి కుటుంబము, తమ్ముడు, తమ్ముడు భార్య, పిల్లలు, ఇతను, ఇతని భార్య, వాళ్ళ కూతురు, అందరు కలగా పులగా ఉంటుంది. చిన్న ఇల్లు, చిన్న చిన్న రూములు, కానీ మనుషులు కొంచెం మంచివి. ఆ అమ్మాయి అతని రోజు ఉద్యోగానికి పోతాడు వస్తాడు, పోతాడు వస్తాడు, ఏముండదు. ఆ తర్వాత కొంతకాలానికి ఎవరో చెప్తారు నీ కూతురు ఒకరిని ప్రేమించిందని.
హ్మ్.
చెప్పడంతో పాటు ఏం చెప్తారంటే, వాడు పరమ దుర్మార్గుడు, వాడు మన కులం కాదు, మన మతం కాదు, వాడిని వేసేయాలి.
అయ్యో! హ్మ్.
అది మొత్తం ఊదరగొట్టేసరికి చలో జాయింగే అని చెప్పి కట్టి తీసుకుని బయలుదేరుతారు. ఒక గుంపు గుంపు అంతా పోతారు. పోయి ఆ వీధిలోకి వెళ్ళిన తర్వాత ఓ లడకా కహార్ అయితే అంటే ఇస్ గర్మే రైతే, ఇస్ కమరే మే రైతే. తలుపు బద్దలు కొడితే వాడు మూలకిట్లా భయంతో వణికి ఇట్లా ఉంటాడు నక్కి. అప్పుడు వీళ్ళంతా కొట్టడానికి పోతే ఎవరైతే మెయిన్ క్యారెక్టర్ ఉంటుందో ఆ ఓల్డ్ మ్యాన్, అంటే అమ్మాయి తండ్రి, అతను చెప్తాడు రుకో అని దగ్గరికి వెళ్ళి ముఖం చూసి చెప్తాడనమాట, మైనా సమజా తూ షేర్ హే మగర్ తూ బక్రీ నిక్లా.
హ్మ్. ఓహ్!
అంటే నేను అనుకున్న వీళ్ళందరి మాటలిని నీ గురించి ఏదో ఊహించుకున్నా, కానీ నేను నా కళ్ళతో చూసినప్పుడు నువ్వు అంత ప్రమాదకరమైన వ్యక్తి కాదని తెలిసింది.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఒక మాట విను, నువ్వు మా అమ్మాయిని ప్రేమించడం వల్ల చాలామంది కోపం వచ్చింది, ఈ కొద్ది రోజులు మా అమ్మాయిని చూడకు, ఏదైనా పరిష్కారం ఆలోచిద్దాం అని చెప్పి ఇంటికి వచ్చి అప్పుడు మొట్టమొదటిసారి తన భార్యతో చెప్తాడు అనమాట, ఇక మీదట ఎవ్వరు పట్టించుకోరు ఆయన చెప్పింది.
హ్మ్.
సినిమాలో బ్యూటీ అదే, ఆవిడ సత్యం చెప్తుంటే ఎవరు ఇగ్నోర్ చేస్తారు, అందరు ఇగ్నోర్ చేస్తారు. ఇక మీదట ఎవ్వరు చెప్పింది నేను వినను, నేను నా చెవులతో నేనే స్వయంగా విన్నది వింటాను, నా కళ్ళతో చూసిందే నేను నమ్ముతాను, వేరే వాళ్ళది వినను ఇప్పటి నుంచి. అర్థమైందా అంటే వాళ్ళ భార్య అందరు బాగా చెప్పినావు కానీ ప్రపంచాన్ని తర్వాత మాదు ముందు ప్యాంట్ వేసుకో.
హ్మ్. అర్థమైంది. <laughs> హ్మ్.
దీని తర్వాత ఒక సన్నివేశం వస్తుంది.
<chuckles> ఓకే.
మొట్టమొదటిసారి తన ఇల్లు దిగి తను ఏర్లో ఉంటున్నాడు, ఏ ఊర్లో? బనారస్లో ఉంటున్నాడు. బనారస్ని ఏనాడు చూడలేదు తను.
హ్మ్.
బనారస్లో ఉంటున్నా, బనారస్ నాకు తెలుసు అనుకున్నాడు అంతే.
హ్మ్.
మొట్టమొదటిసారి తన బ్యాగ్ పట్టుకొని ఒక మంచి బ్యాక్గ్రౌండ్ సాంగ్ వస్తుంటుంది. మొట్టమొదటిసారి ఆ స్ట్రీట్స్ని చూస్తాడు. అరే ఇంత బాగుంటుంది ఆ బెనారస్ అంటే he never సా. మనం కూడా ఒక ఇంట్లో ఉంటాం, మనం ఎప్పుడు ఇంటిని చూస్తూనే లేము. ఎంతసేపు మన ఈగో, మన అహంకారం, మన స్టూపిడిటీ, మన బాధ, మనకు రెస్పెక్ట్ ఇదే ఉంటుంది. కానీ చూస్తాడు, ఉన్నది యథావిధిగా బాగుంది బనారస్. ఆ తర్వాత అక్కడి నుంచి పోతుంటే ఒక పూజారి తీసుకొస్తాడు, వచ్చి ప్రసాద్ లేలో అంటే ప్రసాదం తీసుకో ఏదో అని దాన్ని చూసి నోట్లో వేసుకొని కలాకండ్, కలాకండ్ బాగుంది, ఇక్కడ ఇది ఈ స్వీట్ మీట్ షాప్లో, స్వీట్ షాప్లో దొరుకుతుంది ఇది కలాకండ్, కలాకండ్ అంటాడు అనమాట. అరే ప్రసాద్ హే ప్రసాద్, మగర్ కలాకండ్ హే కలాకండ్, ఇది కలాకండ్ అని చెప్పిపోతాడు. అంటే మొట్టమొదటిసారి అది ప్రసాదం అవునో కాదో తెలియదు, కానీ నాకు కలాకండ్ అని ఖచ్చితంగా తెలుసు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళగానే చెప్పి ముగిస్తా, వాళ్ళ అబ్బాయి టీ ఇస్తాడు. టీ ఇచ్చి నమస్తే సాబ్ అని వెళ్ళిపోతుంటే ఒకసారి పిలుస్తాడు, అరే రాజు ఇది రావు, అరే ఎంత అందంగా ఉన్నావురా నువ్వు, నేను ఎప్పుడు చూడలేదురా, ఎప్పుడు నువ్వు పనోడే అనుకున్నా.
హ్మ్.
అసలు ఆ థాట్ పక్కన తీసేస్తే అరే ఇతనా సుందర హై తుమ్, బహుత్ అచ్చా హై ఆప్, జాయియే అంటే ఒకసారి తిరిగి మన ఇంట్లో ఆల్రెడీ మనం జమ చేసుకున్నది ఒకసారి చూస్తే లైఫ్ చాలా బాగుంది అని తెలుస్తుందని చెప్పాలనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఇదేనా ట్రాంపోలినా? ట్రాంపోలిన్ ఇది పృథ్వీ గారు మనకి ఇచ్చారని తెలిసిందే, ఒకసారి ఓపెన్ చేసి చూస్తారు. ఇప్పుడు కరెక్ట్ ఈ బీట్ ఉంది కదా, ఈ బీట్కి పాటలు పాడుకోవచ్చు.
హ్మ్.
చూడు, ఎందరో
<chuckles>
మహానుభావు అందరికీ
అందరికీ వందనం.
వందనములు. తర్వాత కాற்றనిలే వரும் గీతం తంటం టర టర టంటం టం టం.
<chuckles> <laughs>
ఇగో నేను కూడా కాళ్ళు మడుస్తున్నా గాయత్రి, చూడు మడుస్తున్నా కాళ్ళు.
ఏ. <chuckles> <chuckles> ఓకే.